ఏంద్ర ఈ పురుగు ఇలా ఉంది? సో మేము వ్యవసాయం ఎక్కువగా ఈ విధంగానే చేస్తుంటాము. ఇది అయితే గడ్డితో తయారు చేసింది, ఎక్కువగా గిరిజనులు యూజ్ చేస్తారు. హై ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలనేది మేము ఆశిస్తున్నాం. ఫ్రెండ్స్, ఇవాళ అయితే మా ప్రాంతంలో ఉపాధి హామీ పథకాలు ఏ విధంగా చేస్తాం, మా ఊరు నుంచి ఎంత దూరం వెళ్ళి ఈ పనులు చేస్తాం అనేది అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మినిమం మా ప్రాంతంలో ఈ ఉపాధి హామీ పని చేయడానికి మా ఊరు నుంచి కిలోమీటర్ 2 కిలోమీటర్ అయితే దూరం వెళ్ళి మనం అయితే ఉపాధి హామీ పనులు అయితే చేస్తుంటాము. ఎక్కువగా మాకు మెట్ట భూములు ఉంటాయి కావున మెట్ట భూముల్లోనే ఉపాధి హామీ పనులు అనేది మనం చేస్తాం అన్నమాట. సో ఈ పనులు చేసేటప్పుడు మా గిరిజన ప్రాంతంలోనే ఎక్కువగా అడవుల్లోనే చేస్తుంటారు, లేకపోతే మనకు మెట్ట భూములు ఉంటాయి కదా, మెట్ట భూమిలోనే చేస్తాము. ఈ ఉపాధి హామీ పథకాలు రావడం వలన మా గిరిజనులకు ఎంతో మేలు అయితే జరిగింది. ఈ పనులు రావడం వలన మా గిరిజనులు ఎక్కడ విదేశాలు వెళ్లకుండా ఊర్లోనే పని చేసుకుంటూ డబ్బులు అనేది సంపాదించుకుంటున్నాము. సో ఈ పనులు రావడం వలన చాలా మందికి మేలు జరిగింది. గవర్నమెంట్ ఉపాధి హామీ పనులు తీసుకొచ్చి మా గిరిజన ప్రాంత వాసులకు అయితే ఎంతో మేలు చేసింది అనమాట. ఈ పనుల వలన చాలా మంది అయితే ఉపాధి పొందారు. దాంతోపాటు ఇంకా మనకు నేల కూడా మనము సదును చేసుకుంటూ వ్యవసాయం అనేది మనము పంట చేసుకుంటాం అనమాట. డబ్బులు మనకు ఉపాధితో పాటు మనకు మా భూమిని అయితే మేము సదును చేసుకుంటున్నాము. ఇలా సదును చేసుకోవడం వలన మనకు ఖర్చు కూడా తగ్గుతుంది. దాంతోపాటు మనం పని చేస్తూ మా భూమిలో పని చేస్తూ మేమైతే డబ్బు సంపాదించుకుంటాం అనమాట. మాకైతే చాలా గౌరవంగా ఉంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే అయితే మనకు మా గిరిజన ప్రాంత వాసులు అయితే ఎక్కువగా ఉపయోగిస్తారు. వీటికైతే మా ఒరియా భాషలో బొద్దు అంటారు. మీరేమంటారు ఒకసారి కామెంట్ చేయండి. ఇది అయితే మనకు గడ్డితో తయారు చేస్తారు. పశువులు మేకలు తీసుకెళ్లే వాళ్ళు. సో మనకు ఇంకా వ్యవసాయం చేసే వాళ్ళు అయితే ఈ గడ్డితో తయారు చేసి ఇలాంటి బొద్దుని అయితే ఎక్కువగా యూజ్ చేస్తారు. ఇది చుట్టలు కాల్చే వాళ్ళకైతే ఎక్కువగా పనికొస్తుంది. ఎందుకంటే అగ్గిపెట్టు కాకుండా మనకు ఈ గడ్డితో తయారు చేసిన మనకు ఇప్పుడు జడ ఉంటుంది కదా, జడని ఏ విధంగా అల్లుతారో ఆ విధంగానే గడ్డిని అల్లేసి అయితే మనకు గడ్డిని ఆ విధంగా అల్లేసి అయితే మనకు ఈ విధంగా తయారు చేసి అగ్గిని అయితే అక్కడ నిల్వ చేస్తారనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, మేమైతే బస్తాలు తీసుకొచ్చి బస్తాల్లో కూడా మట్టి మోస్తూ మేమైతే ఈ ఉపాధి హామీ పనులు అయితే తొందరగా అవగొడతామన్నమాట. ఇలా చేయడం వలన పనులు అనేది మనకు తొందరగా తేలుతుంది. అందుకోసమే మనము బస్తాలు తీసుకొచ్చి ఒక 2-3 బస్తాలు తీసుకొచ్చి ఈ విధంగానే మనం ఈ విధంగానే మట్టి మోస్తామన్నమాట. సో మీ ప్రాంతంలో మీరు ఏ విధంగా చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది ఒకసారి నాకు కామెంట్ చేయండి. మా ప్రాంతంలో అయితే మేము ఈ విధంగా చేస్తామన్నమాట. చూసారా, మట్టి ఎత్తిన తర్వాత ఇద్దరే మోసుకొని తీసుకెళ్తున్నారు. అది 10 గమెలలు ఉంటాయన్నమాట. 10 మంది తీసుకెళ్ళి ఇద్దరే తీసుకెళ్తున్నారు. అందుకోసమే పని అనేది తొందరగా అవుతుంది. పని చేసేటప్పుడు మాకు ఒక వింత పురుగు అయితే కనిపించింది. అది కూడా అడుగు భాగాన. అది ఆ పురుగును చూసాకైతే నాకు చాలా భయం వేసింది. ఆ పురుగా ఏట అనుకున్నాను, చూస్తే అది అయితే పురుగు అన్నమాట.
సో చూసారు కదా ఫ్రెండ్స్, మా ఉపాధి హామీ పనులు అయితే మనకు ఈ విధంగా అయితే కొనసాగుతున్నాయి. ఈ పనులు రావడం వలన అయితే మాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా గౌరవంగా ఉంది అన్నమాట. సో మా పనులు మేము చేసుకుంటూ డబ్బులు అనేది సంపాదించుకోవడం అనేది చాలా గౌరవంగా ఉంది, చాలా బాగుంది కూడా. ప్రభుత్వము ఈ పనులు ఇప్పించడం అయితే నాకు చాలా బాగా అనిపించింది. అదేవిధంగా ఉపాధి కూడా మాకు ఉపాధి కల్పిస్తూ మా భూమిని అయితే సదును కూడా చేయిస్తున్నారు. మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ ఉపాధి హామీ గురించి మీరు ఏమనుకుంటున్నారు అనేది ఒకసారి కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒకసారి లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ ప్రాంతంలో మీరు ఏ విధంగా వ్యవసాయం చేస్తున్నారు అనేది కూడా నాకు కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. మా ప్రాంతంలో అయితే ఈ విధంగానే చాలా దూరం వెళ్ళి మెట్ట భూములు అయితే మనకు అడవిల్లో మెట్ట భూములు అయితే ఈ ఉపాధి హామీ పనులు అయితే చేసి మనమైతే ఇంటికి వస్తుంటాము. ఎక్కువగా మనకు ఉదయం కాకుండా మధ్యాహ్నం 12 గంటలకు వెళ్ళి సాయంత్రం 5-6 గంటలకు అయితే మనము ఉపాధి హామీ పనుల నుంచి అయితే వస్తుంటాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా girijana jeevanam YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా క్రొత్త వీడియో అయితే కలుద్దాం. అంతవరకు అయితే నేను సెలవు తీసుకుంటున్నాను. Bye friends, have a nice day. జై హింద్, జై భారత్.